ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ కోరిక తీరటం లేదు అని బాధపడుతున్నారా? అలా ఎందుకు జరుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. దీనికన్నా ఎక్కువ భగవంతుడు యూనివర్సు మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టే మిమ్మల్ని పరీక్ష పెడుతున్నారు. ఎందుకు పరీక్ష పెడుతున్నారు? ఇప్పుడు వరకు మనం తెలుసో తెలియకో అనేక కర్మలు చేసి ఉంటాం కదా. ఆ కర్మలు చేసినప్పుడు వాటి నుంచి బయటపడే వరకు కూడా మనకి విశ్వము, ఆ భగవంతుడు మనల్ని ఇలా పరీక్షిస్తూ ఉంటారు. ఒక అద్భుతాలు మనకి చేయబోయే ముందు కొంత వెయిట్ చేయక తప్పదు అని చెప్తుంటాం. కాకపోతే మీలో దృఢ విశ్వాసం, నమ్మకం మీలో ఉండాలి. నేను అద్భుతంగా విజయాన్ని సాధిస్తాను, నేను అనుకున్న గోల్స్ రీచ్ అవుతాను అనే కాన్ఫిడెంట్తో మీరు ఉండాలి. వెంటనే కొంతమందికి వస్తుంది, కొంతమందికి లేటుగా వస్తుంది. లేటుగా వస్తుందని మీ మనసులో బాధపడకూడదు. ఇప్పుడు అను మీరు కోరుకున్న దానికన్నా రెట్టింపు ఫలితాన్ని ఇవ్వటం కోసమే భగవంతుడు, యూనివర్సు, ముక్కోటి దేవతలు వెయిట్ చేస్తున్నారు. దీనికి రావటం లేదు అనే ముందు ఇంకొకటి మనం తెలుసుకోవాలి. మీరు పరిపూర్ణంగా మారాలి. ఎప్పుడైతే మీరు పరిపూర్ణంగా మారే వరకు కూడా భగవంతుడు, విశ్వము కూడా వెయిట్ చేస్తారు. మీలో ఆ మార్పు తీసుకురావటానికి ప్రయత్నమే ఈ లేటు చేయటం అనేది, అంటే మిమ్మల్ని వెయిట్ చేయించటం. ఎప్పుడు కూడా భగవంతుడు, యూనివర్సు మీరు కోరిన కోరికలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఆ కోరికలు తీర్చినాక దాన్ని సద్వినియోగపరుచుకుంటామా లేదా అనేది కూడా వారు పరీక్షిస్తూ ఉంటారని మనకి law of attraction లో మనకి అనేక వీడియోల్లో మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా ఆలోచన ఎలా ఉండాలి అంటే కంగారు పడకుండా నేను అనుకున్నది నేను నెరవేర్చుకోగలను అనే ఒక కాన్ఫిడెంట్తో, దృఢ సంకల్పంతో మీరు ఉన్నట్లయితే, మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉంటే మీకు తప్పకుండా యూనివర్సు, భగవంతుడు అనుగ్రహాన్ని మీరు కోరుకున్న దానికన్నా రెట్టింపు ఇచ్చి తీరతారు. దీనితో పాటుగా మీరు ఒకటి చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని చాంటింగ్స్ చదువుతూ ఉండటం వల్ల తొందరగా ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎందుకనంటే మీ చాంటింగ్ చదవటం వల్ల మీలో సంకల్ప బలం పెరుగుతుంది. అలాగే టెన్షన్ లేని జీవితం వస్తుంది. ఎప్పుడైతే మనిషి ఘర్షణకి గురవుతారో ఆకర్షణ పొందలేరు, ప్రతి విషయానికి డౌట్ పడతారో కోటేశ్వరులు కాలేరు అని చెప్తూ ఉంటాం. కాబట్టి మీకు ఇలాంటి ఆలోచనలు, టెన్షన్స్ వచ్చినప్పుడు ఈ మంత్రాలు చదువుతూ ఉండండి. మీరు డబ్బు కావాలి అనుకున్న వాళ్ళు ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ అంటూ, అలాగే ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వదుష్టభ్యోం ఓం ఫట్ స్వాహ.
ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు మనసులో చదువుతూ ఉండండి. దీనివల్ల ఏ దుష్టగ్రహ పీడ వల్ల మనకి సమస్యలు క్లియర్ అవ్వటం లేదో మీకు అవి వెంటనే నెరవేరి తీరతాయి. మరి ఇలా చేస్తే దాని ఫలితం వెంటనే కనపడుతూ ఉంది. ముఖ్యంగా మనకి ఏదో అద్భుత ఫలితాలు రావటం కోసమే మనకు అనుకున్న సమస్య నుంచి ప్రతి మనిషి బయటికి రావటం లేదు అని గుర్తించాలి. ముందు నేనేమీ చేయలేను, నేనేమీ సాధించలేను, నేను ఎన్ని అనుకున్నా నాకు అవ్వటం లేదు అని మీరు డేలా పడకుండా ధైర్యంతో మీ పని మీరు చేస్తూ పోండి. చేసే పని చిత్తశుద్ధితో చేస్తూ ఉంటే తప్పకుండా మీరు కోరుకున్న ఫలితం మీకు భగవంతుడు ఇచ్చి తీరతాడు. యూనివర్స్తో, భగవంతుడితో, ఏంజల్ దేవతలతో ప్రతినిత్యం మమేకమవుతూ రోజు ఒక అరగంట ధ్యానం చేస్తూ ఏ తప్పు చేస్తున్నామో ఆ తప్పు జరగకుండా మీరు ప్రతిరోజు కూడా డే బై డే మీలో ఆ మార్పు చెందుతూ మీరు ఉన్నట్లయితే మీరు అనుకున్న దానికన్నా రెట్టింపు ఫలితం వస్తుంది. అష్టైశ్వర్యవంతులవుతారు. మీ కోరిన కోరికలు వెంటనే తీరుతాయి.
నాకు జాబ్ చేయాలో తెలియక అయోమయంలో ఉన్నాను. అయోమయంలో అంటే అప్పుడు సారు వచ్చారు. సార్ దగ్గరికి వెళ్ళి కలిశాను. కలిస్తే ఇలా చేయమని మంత్రాలు అని చెప్పారు. ఆ మంత్రాలు డైలీ చదువుకునేవాడిని. చదువుకుని అలా టైం చెప్పినట్టుగా నాకు బిజినెస్ సెట్ అయింది. అంటే పలానా రోజు పలానా పెడతామని చెప్పారు. అలాగే సారే పేరు చెప్పారు, ఇలా శ్రీజ మ్యాచింగ్ సెంటర్ పెట్టమన్నారు. పలానా డేట్లో నీకు సెట్ అవుతున్నారు. అలా ఆ డేట్నే ఓపెన్ చేశాను షాప్ కూడా మచిలీపట్నంలోనే. బిజినెస్ ఒక టెన్ డేస్ ఒక వన్ వీక్ అట్లా లేదు. లేకపోయేసరికి సారు ఇట్లా రుద్రాక్షలు అవి చెప్పారు. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు బాగుంటుంది బిజినెస్ అని చెప్పారు. చెప్తే ఆ డేట్ నుంచి కూడా బిజినెస్ చాలా బాగుంది. ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మ్యారేజ్ కూడా ఈ డేట్లో అవుతుందని చెప్పారు. ఆ డేట్లో అవుతుందని చెప్పారు. అలా డేట్ అయింది. పలానా వాళ్ళు వస్తారు, పలానా బాగుంటుంది, పలానా జరుగుతుందని చెప్పారు. చెప్పింది చెప్పినట్టు జరిగిందండి. అసలు తూచా తప్పకుండా జరిగింది. ఆయన నాకు ఏదైతే చెప్పారో అది కంపల్సరీ జరిగినాయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ వచ్చి jkr గారిని కలవండి, ప్రాబ్లం కంపల్సరీ సాల్వ్ అవుతాయి.